Welcome to Saisivarama information channel. DSC school assistant physical సైన్స్లో భాగంగా కెమిస్ట్రీలో ఆమ్లాలు క్షారాలు అనేవి సిలబస్లో ఉన్నాయి. ఆమ్లాలు క్షారాల గురించి మనం స్కూల్ స్టాండర్డ్స్ బుక్స్లో చిన్నప్పటి నుంచి చదువుతూనే ఉన్నప్పటికీ ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్ను ఆధారంగా చేసుకుని చదివినట్లయితే ఆమ్లాలు క్షారాల నుంచి వచ్చే బిట్స్ని మనం ఈజీగా ఆన్సర్ చేయగలుగుతామండి. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో రసాయనిక సమతాస్థితి ఆమ్లాలు క్షారాలు అనే చాప్టర్ అనేది ఉందండి. దాన్ని ఆధారంగా చేసుకుని నేను ఈ వీడియోని చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో మొదటిగా మనం ఆమ్లాల గురించి చర్చించుకుందాం. చింతకాయ, నిమ్మరసము, వెనిగర్ నాలుకకి తాకిన వెంటనే నాలుక అనేది జివ్వుమంటుందండి. ఇలా నాలుక జివ్వుమనడానికి కారణం ఏంటి అంటే అవి ఆమ్లధర్మాలని కలిగి ఉంటాయండి. అయితే ఆమ్లాల గురించి మొట్టమొదటిగా ప్రతిపాదించింది ఎవరు అంటే రాబర్ట్ బాయిల్. ఆమ్ల ధర్మాలు ఏంటేంటి అంటే ఆమ్లాలు అనేవి రుచికి పుల్లగా ఉంటాయి. ఆమ్లాలు నీలి లిట్మస్ పేపర్ని ఎరుపుగా మారుస్తాయండి. మిథైల్ ఆరెంజ్ సూచికతో ఆమ్లాలు పింక్ రంగునిస్తాయి. కానీ ఫినాప్తలిన్ సూచిక రంగుని మాత్రం ఆమ్లాలు ప్రదర్శించదండి. ఏ రంగుని కూడా ఫినాప్తలిన్ సూచికతో ప్రదర్శించడం అనేది జరగదు. ఆమ్లాలు అనేవి మంచి విద్యుత్ వాహకాలుగా ఉంటాయి. ఆమ్లాలు సోడియం, పొటాషియం, ఫెర్రం వంటి లోహాలతో చర్యనుంది హైడ్రోజన్ వాయువుని విడుదల చేస్తాయండి. సాధారణంగా ఆమ్లాల్లో ఉండే మూలకం ఏది అంటే హైడ్రోజన్ అండి. లోహ కార్బోనేట్లతో ఆమ్లాలు చర్య జరిపి CO2 వాయువుని విడుదల చేస్తాయండి. అయితే ఇక్కడ సున్నము, మార్బుల్ CaCO3 కానీ, తినే సోడా NaHCO3 వంటి కార్బోనేటు, బైకార్బోనేటు వంటి పదార్థాలకి ఆమ్లాన్ని కానీ మనం చేర్చినట్లయితే అవి పొంగుతూ కార్బన్ డైఆక్సైడ్ని CO2 గ్యాస్ని విడుదల చేయడం అనేది జరుగుతుంది. అయితే ఆమ్లాల గురించి కొన్ని సిద్ధాంతాలని ప్రతిపాదించడం జరిగిందండి. అది అర్హీనియస్ ఆమ్లక్షార సిద్ధాంతం, బ్రౌన్స్టెడ్ లౌరీ ఆమ్లక్షార సిద్ధాంతం, లూయి ఆమ్లక్షార సిద్ధాంతం అనే మూడు సిద్ధాంతాలు అనేవి ఆమ్లాలు క్షారాల గురించి వివరించడం జరుగుతుందండి. అయితే అందులో మొదటిగా అర్హీనియస్ ఆమ్లక్షార సిద్ధాంతం. అర్హీనియస్ ఆమ్లక్షార సిద్ధాంతం ప్రకారం ఆమ్లాలు నీటిలో కరిగినప్పుడు H+ ions ఫోటాన్స్ని విడుదల చేస్తాయండి. తేలికగా ఫోటాన్స్ని విడుదల చేసే వాటినే బలమైన ఆమ్లాలని అంటారు. ఫోటాన్లని తేలికగా విడుదల చేస్తే అవి బలమైన ఆమ్లాలని ఏ సిద్ధాంతం ప్రతిపాదించబడింది అంటే అర్హీనియస్ ఆమ్లక్షార సిద్ధాంతం ఆధారంగా చెప్పబడుతుందండి. అయితే ఆ అర్హీనియస్ ఆమ్లక్షార సిద్ధాంతం ఆధారంగా బలమైనటువంటి ఆమ్లాలకు ఉదాహరణ ఏది అంటే hydrochloric acid, sulphuric acid, HNO3, CH3, COOH. దీనికి ఎగ్జాంపుల్గా ఇక్కడ మనం రియాక్షన్స్ రూపంలో చెప్పడం జరుగుతుందండి. HCl అనేది in the presence of H2O gives rise to H plus Cl minus. HCl అనేది నీటి సమక్షంలో నీటిలో కరిగినప్పుడు H plus అయాన్స్ని విడుదల చేస్తుంది. H2SO4 gives rise to in the presence of H2O H plus plus HSO4 minus. H2SO4 కూడా నీటి సమక్షంలో నీటిలో కరిగినప్పుడు H plus అయాన్స్ని విడుదల చేస్తుంది. HNO3 in the presence of H2O gives rise to H plus plus NO3 minus. HNO3 కూడా H2O సమక్షంలో నీటిలో కరిగినప్పుడు H ప్లస్ని విడుదల చేస్తుంది. CH3COOH in the presence of H2O gives rise to H plus plus CH3COO minus. CH3COOH కూడా నీటిలో కరిగి H plus అయాన్స్ని విడుదల చేస్తుంది. తేలికగా ఫోటాన్స్ని విడుదల చేస్తే అవి బలమైన ఆమ్లాలు. వీటి యొక్క కేఏ వాల్యూ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. తేలికగా H plus అయాన్స్ని విడుదల చేయని వాటిని ఏమంటారంటే బలహీన ఆమ్లాలని అంటారు. వీటి యొక్క కేఏ విలువ అనేది చాలా తక్కువగా ఉంటుంది. అయితే బలహీన ఆమ్లాలకు ఉదాహరణ ఏది అంటే కార్బోనిక్ ఆమ్లం H2CO3, formic ఆమ్లం HCOOH, acetic ఆమ్లం CH3COOH. Carbonic ఆమ్లం, ఫార్మిక్ ఆమ్లం, ఎసిటిక్ ఆమ్లం ఈ మూడు కూడా బలహీనమైనటువంటి ఆమ్లాలకి ఉదాహరణ. అయితే కార్బోనిక్ ఆమ్లం అనేది ఇనార్గానిక్ యాసిడ్ అండి. ఫార్మిక్ ఆమ్లం మరియు ఎసిటిక్ ఆమ్లం అనేవి ఆర్గానిక్ ఆమ్లాలండి. సెకండ్ థియరీ ఏదంటే బ్రౌన్స్టెడ్ లౌరీ ఆమ్లక్షార సిద్ధాంతం. బ్రౌన్స్టెడ్ లౌరీ ఆమ్లక్షార సిద్ధాంతం ఆధారంగా ఆమ్లం అంటే ఏంటి అంటే ఇతర పదార్థాలకి ప్రోటాన్స్ని H+ అయాన్స్ని దానం చేసే ప్రవృత్తి ఉన్న పదార్థాన్నే ఆమ్లం అని అంటారండి. అయితే ఇక్కడ ఏంటంటే ఎగ్జాంపుల్గా HCl తీసుకుందాం. HCl అనేది ఒక ఫోటాన్ని నీటికి దానం చేసి బ్రౌన్స్టెడ్ లౌరీ ఆమ్లంగా ప్రవర్తిస్తుంది. ఇక్కడ రియాక్షన్ రూపంలో చెప్పుకున్నాము. HCl plus H2O gives rise to, ఇది సమతాస్థితికి సింబల్ అండి ఇక్కడ ఉన్నది, H3O plus plus Cl minus. ఇక్కడ HCl అనేది H2O అణువుకి ఒక H ప్లస్ని దానం చేసి H3O ప్లస్గా మారుతుందండి. ఇక్కడ H3O+ అనేది బ్రౌన్స్టెడ్ లౌరీ ఆమ్లంగా మారడం అనేది జరుగుతుందండి. ఫోటాన్ని దానం చేసే ప్రవృత్తి అనేది ఎక్కువగా ఉంటే అది బలమైనటువంటి ఆమ్లం అవుతుందండి. ఫోటాన్ని దానం చేసే ప్రవృత్తి అనేది తక్కువగా ఉంటే బలహీనమైనటువంటి ఆమ్లం అవుతుందండి. ఇక్కడ HCl అనేది H2Oకి H+ అయాన్స్ని దానం చేస్తుంది కాబట్టి HCl అనేది ఆమ్లంగా ప్రవర్తిస్తుందండి.
థర్డ్ థియరీ లూయి ఆమ్లక్షార సిద్ధాంతం. లూయి ఆమ్లక్షార సిద్ధాంతాన్ని 1923వ సంవత్సరంలో జేఎన్ లూయి అనే సైంటిస్ట్ ప్రతిపాదించడం జరిగిందండి. లూయి ఆమ్లక్షార సిద్ధాంతాన్ని జేఎన్ లూయి అనే సైంటిస్ట్ 1923వ సంవత్సరంలో ప్రతిపాదించడం జరిగింది. లూయి ఆమ్లక్షార సిద్ధాంతం ఆధారంగా ఆమ్లం అంటే ఏంటంటే ఒక పదార్థం నుంచి ఎలక్ట్రాన్ జంటని స్వీకరించి దానితో సమన్వయ సంయోజనీయ బంధాన్ని ఏర్పరచగలిగే పదార్థమే ఆమ్లం అండి. ఆమ్లం అంటే ఏంటంటే లూయి ఆమ్లక్షార సిద్ధాంతాన్ని బేస్ చేసుకున్న ఆమ్లం అంటే ఏంటంటే ఒక పదార్థం నుంచి ఎలక్ట్రాన్ జంటని స్వీకరించి ఆ పదార్థంతోనే సమన్వయ సంయోజనీయ బంధాన్ని ఏర్పరచుకోగలిగితే అదే ఆమ్లం అవుతుందండి. ఎగ్జాంపుల్గా BF3 అండి. ఎగ్జాంపుల్గా ఇక్కడ ఏంటంటే BF3 H+ ions అనేవి ఆమ్లాలుగా ప్రవర్తిస్తాయి. అయితే BF3 H+ ions అనేవి ఎందుకు ఆమ్లాలుగా ప్రవర్తిస్తాయి అంటే BF3 అనేది NH3తో చర్య జరిపి BF3 NH3 అనే రెండింటి మధ్య సమన్వయ సంయోజనీయ బంధాన్ని ఏర్పరచుకుంటుందండి. BF3 అనేది NH3లో ఉన్నటువంటి నైట్రోజన్ దగ్గర రెండు ఎలక్ట్రాన్స్ అనేవి ఉన్నాయి. ఆ ఎలక్ట్రాన్ జంటని BF3 అనేది తీసుకొని BF3కి NH3కి మధ్య సమన్వయ సంయోజనీయ బంధం అనేది ఏర్పడుతుంది. ఇక్కడ BF3 అనేది ఎలక్ట్రాన్ జంటని స్వీకరిస్తుంది కాబట్టి BF3 అనేది ఆమ్లంగా ప్రవర్తిస్తుంది. సెకండ్ ఎగ్జాంపుల్ H+ అండి. H+ అనేది NH3లో ఉన్నటువంటి నైట్రోజన్ మీద రెండు ఎలక్ట్రాన్స్ అనేవి ఉన్నాయి. H+ అనేది నైట్రోజన్ మీద ఉన్నటువంటి ఎలక్ట్రాన్ జంటని స్వీకరించుకొని NH3తో H+ అనేది ఒక సమన్వయ సంయోజనీయ బంధాన్ని ఏర్పరచుకొని NH4+గా తరువాత మారుతుందండి. ఈ విధంగా H+ అనేది ఎలక్ట్రాన్ జంటని స్వీకరిస్తుంది కాబట్టి అది ఆమ్లం అవుతుందండి. ఇక్కడ నోట్ ఏంటంటే బ్రౌన్స్టెడ్ లౌరీ ఆమ్లాలన్నీ కూడా లూయి ఆమ్లాలు అవుతాయండి. కానీ లూయి ఆమ్లాలు అన్నీ కూడా బ్రౌన్స్టెడ్ లౌరీ ఆమ్లాలు అనేవి కాదండి. ఇది ఇక్కడ నోట్. ఎలక్ట్రాన్ కొరత గల AlCl3, CO+3, Mg+2 వగైరా అనేవి లూయి ఆమ్లాలుగా ప్రవర్తిస్తాయి. దీనికి కంటిన్యూషన్ వీడియో నెక్స్ట్ నేను అప్లోడ్ చేస్తానండి. Thank you for watching this video. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ అయిన Saisivarama ఇన్ఫర్మేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.